ఇద్దరే ఉన్నారు.
ఆయన వెనకాల.
ప్రజా అవసరాలకు అభివృద్ధికి అనుగుణంగా ప్రతి సంవత్సరం బడ్జెట్ ని రూపొందించి కౌన్సిల్ ఆమోదంతో ప్రజాపాలన సాగిస్తున్నామని మున్సిపల్ చైర్మన్ ఏలూరు సుధాబాలు తెలిపారు. కాకినాడ జిల్లా తుని కొణసాల కౌన్సిల్ బడ్జెట్ సమావేశం అధికారులు పాలకుల మధ్య వాడి వేడి చర్చతో ఆమోదింపజేశారు. బడ్జెట్లో ప్రతి సంవత్సరం అభివృద్ధికి సిబ్బంది జీతభత్యాలు కేటాయింపుల్లో కౌన్సిల్ సభ్యులు అధికారుల మధ్య వాడి వేడి చర్చ జరిగింది. పలు విషయాలను కౌన్సిల్ సభ్యులు చైర్మన్ దృష్టికి తీసుకొచ్చి ఈ వాటిపై అధికారులు చర్యలు తీసుకోవాలని పట్టుబట్టారు. ఈ కార్యక్రమం మున్సిపల్ కమిషనర్ వెంకట్రావు, కోఆప్షన్ సభ్యులు బాలు, కౌన్సిల్ సభ్యులు షేక్ వాజా, పులి సత్తిబాబు, ఆచంట సురేష్, అధికారులు, కౌన్సిల్ సభ్యులు పాల్గొన్నారు.
అదే హెడ్ ఆఫ్ the department నాకు సమాధానం చెప్పాలి. మేడం గారు, ఇంజనీరింగ్ సెక్షన్ లో హెడ్ ఆఫ్ the department సమాధానం చెప్పండి.
మా ఇంజనీర్ సెక్షన్లో ముప్పై మూడు మంది అండి.
ఉమ్.
ముప్పై మూడు మందిలో ముప్పై మంది రెగ్యులర్, మూడు మంది అందరూ ఒక డెత్ ఒకటి, రెండేమో అవుట్ సోర్సింగ్ కట్ తీసి ఒక మానేశారు, ఒకరు తీశారు.
ఎవరో పేర్లు పేర్లతో చెప్పండి.
నారాయణ, జగదీష్, షేక్ అమీర్.
ఉమ్. ఉమ్.
షేక్ అమీర్ చనిపోయాడండి.
ఓకే.
ఇద్దరు తీశారండి.
ఉమ్.
ముగ్గురు.
ముగ్గురికే తగ్గించారా? మిగతా వాళ్ళు మొన్న పంపించారన్నారా? అది కలెక్టర్ గారి రూల్ ద్వారా వచ్చింది. మీకు అది ఇవ్వన పేపర్ ఉందా? మీ దగ్గర వచ్చాక అపాయింట్ చేసుకున్నారు.
ఇప్పుడు ఏంటంటే మీరు అడిగారు కదండి, దానికి సమాధానం ఏంటంటే మనకి ఏంటంటే మనకి నెలకి పద్దెనిమిది వేలు ఇస్తున్నామండి వాళ్ళకి. అదేవిధంగా ఆక్యుపెన్సీ అనేది ఇస్తున్నాం. ఈ విధంగా ఏంటంటే మనకి అంటే ఎవరు ఎప్పుడు అది ఏజెన్సీ ఏర్పడతాం అని చెప్పలేం, అది అదృష్ట దురదృష్టంగా ఏర్పడుతుంది. లాస్ట్ మంత్ పదమూడో తారీఖు ఒక అతను చనిపోయాడు వాచ్మెన్ మీ అందరికీ తెలుసు, వాళ్ళకు ఏజెన్సీ ఇవ్వాలండి. ఈ విధంగా ఏంటంటే మనం బడ్జెట్లో పెడతాం, ఒకసారి బడ్జెట్ మించి
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక మా కౌన్సిల్లోనే అయినా సరే రూల్ లేకపోయినా అవుట్ సోర్సింగ్ అయినా సరే వాళ్ళ జీవితంలో ఆ కుటుంబం జీవితంలో వెలుగు నింపాలని చెప్పి అదే కుటుంబంలో ఉద్యోగం ఇవ్వడం జరిగింది. గత పాలక వర్గాలు లేకపోతే గత ప్రభుత్వాలు అయితే ఆ ఉద్యోగాల్ని వాళ్ళ సొంత వారికి కానీ లేకపోతే డబ్బులు కానీ అమ్మేసుకోవడం జరిగేది ఆ రోజుల్లో. అంటే మీరు అప్పుడు మేము నియమించినప్పుడు మీరు ఈ మధ్య లేటెస్ట్ వచ్చారు మీకు తెలియదేమో, ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరికీ తెలుసు. గతంలో ఎలాగా అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు నియమించేవారు, ఇప్పుడు ఎలా నియమించేవారు అన్నది ఇక్కడ ఉన్నవారు అందరికీ తెలుసు. అది ఒకసారి మీరు గమనించాలి. అది మా కౌన్సిల్ కనుక మా రాజా గారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగిన మంచి అని చెప్పి మీకు ఒకసారి తెలియజేస్తున్నాను.
మన ముందు మంది ముప్పై నాలుగు మంది ఉన్నారండి. అవుట్ సోర్సింగ్ మీద అరవై ఐదు మంది పనిచేస్తున్నారు. మొత్తం తొంభై తొమ్మిది మంది అండి. ఇదేంటంటే అవుట్ సోర్సింగ్ సిబ్బంది ఏంటంటే వాళ్ళకి ప్రత్యేకించి ఎక్కడే వాడాలని లేదండి. వర్కింగ్ అరేంజ్మెంట్ ఎక్కడైనా వాడుకోవచ్చు వాళ్ళు. వర్కింగ్ అరేంజ్మెంట్ ఆడ అవసరం ఉందంటే శానిటేషన్ ఉన్నా సరే ఇంజనీరింగ్ వాడుకుంటాం. ఇంజనీరింగ్ వాడు కొంచెం క్వాలిఫైడ్ అయితే ఇంజనీరింగ్ శానిటేషన్ వాడుకుంటాడు. అంటే వాళ్ళ పర్మనెంట్ క్వాలిఫికేషన్ ఉండదు. మనకి అవైలబిలిటీ బట్టి మన వర్క్ అక్కడ అర్జెంట్ ఉంది, అక్కడ అర్జెంట్ ఉందంటే అక్కడ అది మనకి అక్కడ పని కుంటి పడకూడదు ఉద్దేశం అక్కడే ఇక్కడ కూడా వర్కింగ్ అరేంజ్మెంట్ చేసుకుని వాడొచ్చండి.
అదొకటి సబ్జెక్ట్. నెక్స్ట్ ఏమో మీరు అడిగారు వేకెన్సీ పొజిషన్ అని అన్నారు. వేకెన్సీ పొజిషన్ వాళ్ళు కూడా ఆల్రెడీ చెప్పారు. మేము ఆగస్టులో మేము దీనికి ఏమైందంటే ప్రొసీజర్ మనకి గతంలో కూడా మీకు తెలుసు. మీకు ఎవరైనా సరే మన అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ చనిపోయినా ఆ వేకెన్సీ ఏర్పడితే ఫస్ట్గా మన మున్సిపాలిటీ నుంచి కలెక్టర్ గారి పర్మిషన్ తీసుకుంటాం. కలెక్టర్ గారి నుంచి ఇన్ఛార్జ్ మినిస్టర్ పర్మిషన్ తీసుకోవాలి. ఆ విధంగా తీసుకున్న తర్వాత మనం ఫిలప్ చేస్తాం. ఇప్పుడు ఏంటంటే మనకి ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మొన్న అపాయింట్ అయ్యారు, మన మా మున్సిపల్ మినిస్టర్ గారు నారాయణ గారు. దానివల్ల ఏంటంటే మేము ప్రపోజల్ మొన్న ఆగస్టులోనేమో వీళ్ళ ముగ్గురికి కూడా పంపించామండి. వీళ్ళ భార్యలకు మరి, ఎందుకంటే మానవతావాద దృష్టితోని జనరల్గా ఏంటంటే పర్మనెంట్ అయినా సరే అవుట్సోర్సింగ్ అయినా సరే వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇస్తుంటాం ఇది చనిపోయిన తర్వాత. ఆ విధంగా మేము మొత్తం నలుగురికి కూడా పంపించాం ప్రపోజల్. ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గర అది ఫైల్ ఉన్నది. ఇప్పుడు ఎందుకంటే ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు వచ్చారు కాబట్టి అది అయిన తర్వాత కలెక్టర్ గారు మీరు మన ఇన్ఛార్జ్ మినిస్టర్ అప్రూవల్ తీసుకున్న తర్వాత ఆయా ఫ్యామిలీ మెంబర్స్కి ఇవ్వబడుతుంది.